గుడ్ మార్నింగ్ మిత్రులారా. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు అఫీషియల్గా పంతొమ్మిది వందల తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా రిజర్వేషన్స్ కల్పించింది ముస్లిం సోదరులకు మిత్రులారా, దళితులకు కాదు. అందరికీ వాళ్ళు అనుకున్న వాళ్ళందరికీ ఇచ్చిన తర్వాత లాస్ట్లో నైన్టీన్ థర్టీ సెవెన్లో అంబేద్కర్ యొక్క పోరాట ఫలితంగా దళితులకు లాస్ట్లో ఇచ్చారు. ఇక కొన్ని కళ్ళు చెదిరిపోయే నిజాలు ఏంటంటే, ఆనాడు బ్రిటిష్ ఇండియాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద రాష్ట్రాలను ప్రావిన్సెస్ అనేవారు. నేటి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒరిస్సాలో కొంత భాగం, కేరళలో కొంత భాగం, కర్ణాటకలో కొంత భాగం కలిపి మద్రాస్ ప్రావిన్స్, మద్రాస్ రాష్ట్రం అనేవారు మిత్రులారా. ఈ రాష్ట్రంలో రిజర్వేషన్స్ కావాలని పోరాడింది దళితులు కాదు. కమ్మ, కాపు, రెడ్డి, మొదలియార్, శెట్టియార్, మీనోన్, వెలమదొరలు వీళ్ళ మిత్రులారా. ఎందుకంటే ఆనాడు ఈ మద్రాస్ ప్రావిన్స్లో బ్రాహ్మణ సోదరుల యొక్క population percentage approximately three point two. అన్ని విషయాల్లోని కూడా వీళ్ళే డామినేషన్. ఫుట్బాల్ ఆడేసేవారు మిత్రులారా. మూడు ఫ్యాక్షన్స్గా విడిపోయి అన్ని విషయాల్లోని డామినేట్ చేసేవారు. మైలాపూర్, ఎగ్మోర్, సేలం అని మూడు బ్రాహ్మణ ఫ్యాక్షన్ ఫ్యాక్షన్స్ ఉండేవి. వాళ్ళు కూడా డిఫరెంట్ వర్గాలు ఉన్నాయి. ఏ విషయంలోనైనా సరే డామినేషన్ వీళ్ళే. వీళ్ళ యొక్క ఆధిపత్యాన్ని తట్టుకోలేక ఈ కమ్మ, కాపు, రెడ్డి, వెలమదొర బ్రాహ్మణేతర వర్గాలు అని చెప్పొచ్చు వీళ్ళే. అలాగే మీనోన్లు, పెళ్ళైలు, శెట్టియార్లు, మొదలయ్యార్లు వీళ్ళంతా పోరాటం చేసి చూడండి, చాలా విచిత్రమైనటువంటి భారతదేశ చరిత్రలోనే చెప్పుకోదగ్గటువంటి సంఘటన మిత్రులారా. చరిత్రలో మరి కప్పబడిపోయింది ఈ ఫ్యాక్ట్, ఎవరికీ తెలియదు. చరిత్రలో మట్టేసి కప్పెట్టేశారు ఈ విషయాన్ని. ఏంటంటే బ్రిటిష్ వాళ్ళతో పోరాడి ఈ కమ్మ, కాపు, రెడ్డి ఈ వర్గాలంతా కూడా లండన్ పోయి ఆ వర్గాలతో లాబింగ్ చేసి స్పెషల్గా కేవలం బ్రిటిష్ ఇండియాలో చాలా రాష్ట్రాలు ఉన్నప్పటికీ మద్రాసు రాష్ట్రంలోనే రిజర్వేషన్ సొంతంగా కల్పించుకునేటటువంటి అవకాశాన్ని, స్పెషల్ ప్రొవిజన్ని పొందారు మిత్రులారా. ఈ ప్రొవిజన్ ప్రకారం ఆనాడు ఈ కమ్మ బ్రాహ్మణేతర వర్గమైనటువంటి డామినెంట్ వర్గమైనటువంటి కమ్మ, కాపు, రెడ్డి వీళ్ళు ఒక పార్టీని ఏర్పాటు చేశారు నైన్టీన్ సిక్స్టీన్లో. దీన్నే జస్టిస్ పార్టీ అంటారు. సౌత్ ఇండియన్ లిబరల్ ఫెడరేషన్ అనమాట అఫీషియల్గా. ఈ పార్టీ ఎలక్షన్లో గెలవడం నైన్టీన్ ట్వంటీ వన్లో. నైన్టీన్ ట్వంటీ వన్లోనే ఈ పార్టీ నుంచి చీఫ్ మినిస్టర్గా వచ్చినటువంటి రాజా ఆఫ్ పానగల్ రామరాయణం గారు మొట్టమొదటిసారిగా కమ్యూనల్ జీవో పేరుతో బ్రాహ్మణేతర వర్గాలకు వాళ్ళతో మేము పోటీ పడలేకపోతున్నాం కాబట్టి అని చెప్పేసి రిజర్వేషన్ కల్పించడం జరిగింది మిత్రులారా. ఒక స్పెషల్ ప్రొవిజన్ అనమాట. ఈరోజు ఎవడైతే రిజర్వేషన్ మీద పడి ఏడుస్తూ ఉన్నారో వాళ్ళందరికీ విషయాలు తెలియాలి. వాళ్ళకి అసలు రిజర్వేషన్ లేనట్టు, రిజర్వేషన్ అంటే ఏంటో తెలియనట్టు, అదేదో పెద్ద బూత్ అన్నట్టు చెబుతా ఉన్నటువంటి ప్రజలకు ఇదే చారిత్రక ఆధారం మిత్రులారా. కమ్యూనల్ జీవో Six hundred and thirteen six thirteen six one three September sixteenth nineteen twenty వన్లో రాజా పానగల్ రామరాయణం గారు మద్రాస్ చీఫ్ మినిస్టర్గా ఈ యొక్క జీవోని, రిజర్వేషన్ జీవోని, కమ్యూనల్ జీవో అంటారు, తీసుకురావడం జరిగింది మిత్రులారా. దీని ప్రకారం బ్రాహ్మణ సోదరులకు సిక్స్టీన్ పర్సెంట్, ముస్లింలకు సిక్స్టీను, క్రిస్టియన్, ఆంగ్లో ఇండియన్, యూరోపియన్లకు సిక్స్టీన్ పర్సెంట్, బ్రాహ్మణేతర వర్గాలు అంటే ఈనాడు కమ్మ, కాపు, రెడ్డి, మొదలియార్, సెట్టియార్, గౌండర్, మీనోన్, వేలమదొరలు, ఇక్కడ ఉన్నటువంటి మద్రాసు రాష్ట్రంలో క్షత్రియులు, వైశ్యులు, వీళ్ళందరికీ కలిపి ఈనాడు ఉన్నటువంటి బీసీలు వీళ్ళందరికీ కలిపి forty four percent reservation in jobs. ఇక్కడ కూడా దళితులకు ఎయిట్ పర్సెంట్ ఇచ్చారు మిత్రులారా, చాలా తక్కువ ఇచ్చారు. ఇవ్వాల్సినటువంటి వ్యక్తులకు ముస్లిమ్స్కి సిక్స్టీన్ పర్సెంటేజ్ అంటే డామినెంట్ గ్రూప్ కదా. అలాగే మరి క్రిస్టియన్స్, యూరోపియన్ క్రిస్టియన్స్ అంటే దళిత క్రిస్టియన్లు కాదు, యూరోపియన్ క్రిస్టియన్స్, ఆంగ్లో ఇండియన్స్కి సిక్స్టీన్ పర్సెంటేజ్, అసలు ఇవ్వాల్సినటువంటి వర్గానికి ఎయిట్ పర్సెంటే. ఆనాడు ఎస్సీ నాయకుడిగా ప్రామినెంట్గా మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంసీ రాజా దీన్నే ప్రధాన కారణంగా చూపుతూ ఈ యొక్క జస్టిస్ పార్టీకి రిజైన్ చేయడం జరిగింది. ఓన్లీ ఎయిట్ పర్సెంట్ ఇచ్చారు దళితులు అనమాట ఎస్సీ ఎస్టీలకు, ఈనాటి ఎస్సీ ఎస్టీలకు ఆ రోజు ఆ పదాలు లేవు. ఇది మిత్రులారా, దీన్ని బేస్ చేసుకుని రిజర్వేషన్స్ పొందిన తర్వాత కాలఘట్టంలో కొంతమందికి కంటిన్యూ అవడం, తర్వాత తీసేయడం జరిగింది. కళ్ళు చెదిరిపోయేటటువంటి నిజాలు, నిజం ఇప్పుడు కూడా చేదుగా ఉంటుంది మిత్రులారా. ఈ విషయాలన్నీ తెలుసుకుని అందరికీ ఫార్వర్డ్ చేయండి. కమ్మ, కాపు, రెడ్డి, ఈ మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి రాజులు, వెలమదొరలు అందరికీ కూడా, వైశ్యాస్ అందరికీ కూడా రిజర్వేషన్స్ కల్పించింది జస్టిస్ పార్టీ ప్రభుత్వం. భారతదేశ చరిత్రలోనే ఒక ఎలక్టెడ్ బాడీ, ఎన్నికైనటువంటి సంస్థ అఫీషియల్గా రిజర్వేషన్స్ పాస్ చేయడం అనేది భారతదేశ చరిత్రలో ఇదే మొదటిసారి మిత్రులారా. ప్రతి ఒక్కరు తెలుసుకుంటారని కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Sarvajan Samaj.